ఇక ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజు ఢిల్లీ నుంచి లైవ్లో అందిస్తారు. రాజు.
ఎస్ సంతోష్, ఇప్పటికే మంత్రివర్గ కూర్పుకు సంబంధించి ఒక క్లారిటీ వచ్చేసింది. దాంతో ఇక సాయంత్రం ఏడు పదిహేను నిమిషాలకు ఏ విధంగానైతే ప్రమాణ స్వీకార కార్యక్రమానికి రాష్ట్రపతి భవన్లో పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారు. మొత్తం బీజేపీ సంబంధించినటువంటి ముఖ్య నేతలతో పాటు ఎన్డీఏలో ఉన్నటువంటి ముఖ్య నేతలు, ఇరుగు పొరుగు దేశాలకు సంబంధించినటువంటి అధినేతలు, మరోపక్క కొంతమంది ముఖ్య అతిథులు, వీళ్ళందరి మధ్య దాదాపు పది వేల మంది ఈ కార్యక్రమానికి హాజరు కాబోతున్నారు. సో ప్రత్యేకంగా మంత్రివర్గ కూర్పుకు సంబంధించి బీజేపీ కేంద్ర నాయకత్వం జరిపినటువంటి ఏదైతే సంప్రదింపుల ప్రక్రియ అనేది చాలా కీలక భూమిక పోషించిందని చెప్పుకోవచ్చు. నిజంగా సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు చేయబోతున్నారు, ఇదంతా కూడా కొలిక్కి వస్తుందా, ఎన్డీఏలో ఉన్నటువంటి పార్టీలు డిమాండ్ చేస్తున్నటువంటి పోర్ట్ఫోలియోలు ఏంటి, వాళ్ళు అడుగుతున్నటువంటి ఎన్ని క్యాబినెట్ మంత్రుల శాఖలు అడుగుతున్నారు ఏంది అనే దాని మీద కొంత ఆసక్తికరమైనటువంటి చర్చ జరిగింది. అయితే వాటన్నిటికీ తెరదించేలా ఏ విధంగానైతే బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా, రాజ్నాథ్ సింగ్, అమిత్ షాలు ఈ ముగ్గురు కలిసి కూటమిలోని అన్ని పార్టీలతో ప్రత్యేకంగా సంప్రదింపులు పూర్తి చేయడం, ఆ తర్వాత ఎక్కడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా పార్టీల మధ్య ఎటువంటి విభేదాలు రాకుండా కొన్ని ప్రత్యేక సమావేశాల తర్వాత మొత్తానికి క్యాబినెట్ కూర్పుకు సంబంధించినటువంటి క్లారిటీ వచ్చింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ అంటే ఎన్డీఏ కూటమిలో ఏదైతే బీజేపీ తర్వాత స్థానంలో ఉన్నటువంటి పార్టీ టీడీపీ, సో పదహారు ఎంపీలు గెలిచినటువంటి టీడీపీకి ఈ మొదటి ఏదైతే కేంద్ర క్యాబినెట్లో ఇద్దరికి అవకాశం కల్పించారు. ముఖ్యంగా ఏదైతే ఎంపీ శ్రీకాకుళం నుంచి ఎంపీగా ఉన్నటువంటి రామ్మోహన్ నాయుడు ప్రత్యేకంగా చూసినట్లయితే ఇప్పటి వరకు అంటే తను ఏ విధంగానైతే మూడోసారి ఎంపీ అవుతున్నారు. సో ఈ సందర్భంలో నిజంగా చెప్పాలంటే యువకుడిగా అతను ఇప్పటికే రెండు టర్ములు పూర్తి చేసుకున్నారు. సో అతనికి అవకాశం దక్కింది. ఇంకా మరోవైపు గుంటూరులో అంటే ఇప్పుడే రాజకీయాల్లోకి వచ్చారు, వస్తూనే ఎంపీ అయ్యారు. ఆ తర్వాత గుంటూరు నుంచి ఎంపీగా గెలిచినటువంటి పెమ్మసాని చంద్రశేఖర్కి అవకాశం కల్పించారు. మరోపక్క బీజేపీకి సంబంధించి మొదటి నుంచి బీజేపీలో ఉన్నారు, బీజేపీ సామాన్య కార్యకర్తగా ఉన్నటువంటి శ్రీనివాస వర్మ నరసాపురం నుంచి ఎంపీగా గెలిచారు, అతనికి కూడా బీజేపీలో అవకాశం దక్కింది. అయితే వాస్తవానికి ఆంధ్రప్రదేశ్ నుంచి పురంధేశ్వరికి ఖచ్చితంగా ఛాన్స్ ఉండబోతుంది క్యాబినెట్లో అనేటువంటి ఒక చర్చ జరిగింది. కానీ లోక్సభ స్పీకర్ సంబంధించినటువంటి పరిశీలనలో ఆమె పేరుందని చెప్పి ఇప్పటికే కొంత చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతానికి మాత్రం శ్రీనివాస వర్మకు అవకాశం కల్పించారు. ఇక తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో మొత్తం ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు గెలవగా ఇందులో ముఖ్యంగా కిషన్ రెడ్డి అంటే లాస్ట్ టైం కూడా తను ఎంపీగా గెలిచారు. ఆ తర్వాత ప్రత్యేకంగా తను కేంద్ర క్యాబినెట్లోకి ఎంటర్ అయినటువంటి పరిస్థితి కనిపించింది. కానీ రెండోసారి కూడా ఇప్పుడు మళ్ళీ కిషన్ రెడ్డికి అవకాశం దక్కింది. అయితే ఆ తర్వాత ఖచ్చితంగా బీసీ కోటాలో ఈటెల రాజేందర్కు, లేదంటే బండి సంజయ్కి, లేదంటే రాజ్యసభ సభ్యుడు అటు లక్ష్మణ్ కూడా అవకాశం ఉంటుందని చెప్పి, ఈ ముగ్గురులో ఒకరికి అవకాశం ఉంటుందని చెప్పి చర్చ జరిగింది. సో ఫైనల్ గా బండి సంజయ్కి అవకాశం దక్కింది. సో తెలంగాణ నుంచి కిషన్ రెడ్డి, బండి సంజయ్ ఇద్దరు కేంద్ర క్యాబినెట్ లో ఇక వాళ్ళు ఉండబోతున్నారు. అయితే ముఖ్యంగా పార్టీకి సంబంధించినటువంటి కీలక నిర్ణయాలు కూడా వచ్చే నెల నుంచి జరగబోతున్నాయి. అందులో ఇప్పుడు ఎవరికైతే క్యాబినెట్లో అవకాశం దక్కలేదో వాళ్ళందరికీ ఖచ్చితంగా పార్టీలో సరైనటువంటి పదవులు, ప్రాధాన్యత గల పోస్టులు ఉంటాయని చెప్పి ఇప్పటికే కొంత స్పష్టతనిచ్చినట్టుగా తెలుస్తుంది. సో ఇక సాయంత్రం జరిగేటటువంటి కార్యక్రమానికి మాత్రం ఇప్పటికే పెద్ద ఎత్తున బీజేపీ కార్యకర్తలు అంటే ముఖ్య నేతలతో పాటు కొంత ప్రోటోకాల్ పెట్టారు. వి వన్ నుంచి వి ఎయిట్ వరకు ప్రత్యేకమైనటువంటి గ్యాలరీలను రాష్ట్రపతి భవన్లో ఏర్పాటు చేశారు. ఉదయం అటు నరేంద్ర మోడీ ప్రధానిగా నరేంద్ర మోడీ ముందుగా అంటే రాజ్ఘాట్కు వెళ్ళి అటు మహాత్మా గాంధీకి మహాత్మా గాంధీ సమాధికి నివాళులు అర్పించడం, ఆ తర్వాత వాజ్పేయి సమాధి వద్ద కూడా నివాళులు అర్పించారు. అమర జవాన్ల స్తూపం వద్ద నివాళులు అర్పించిన తర్వాత ఇక సాయంత్రం ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇప్పటికే విదేశాలకు సంబంధించినటువంటి అతిథులు సైతం చేరుకున్నారు. ఎన్డీఏ కూటమిలోని ముఖ్య నేతలు సైతం ఢిల్లీకి చేరుకున్నారు. సో మొత్తానికి సాయంత్రం అంగరంగ వైభవంగా దేశానికి మూడోసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఆయనతో పాటు ఏ విధంగానైతే గతంలో కేంద్ర క్యాబినెట్ లో పనిచేసినటువంటి కీలక మంత్రులు సైతం ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. రాజ్నాథ్ సింగ్, అమిత్ షా, నితిన్ గడ్కరీ, నిర్మలా సీతారామన్, ఈ విధంగా అశ్విని వైష్ణవ్, మరోపక్క ఇతర ముఖ్యంగా ఉన్నటువంటి గత క్యాబినెట్ లో పనిచేసినటువంటి ఎంపీలు కూడా ఈసారి మళ్ళీ క్యాబినెట్లోకి రాబోతున్నారు. సో మొత్తానికైతే సాయంత్రం జరిగేటటువంటి కార్యక్రమం సందర్భంలో దేశవ్యాప్తంగా కూడా అటు బీజేపీ కార్యకర్తలకు ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు బీజేపీ హైకమాండ్. సాయంత్రం ఆరు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు కూడా పెద్ద ఎత్తున సంబరాలు నిర్వహించాలని కూడా చెప్పారు. మొత్తానికి సాయంత్రం ఇక ఆ రెండు గంటలు చాలా కీలకంగా దేశవ్యాప్తంగా అంబరాలన్నీ సంబరాన్ని అంటేలా ప్లాన్ చేశారు.
Right, thank you Raju.
Santosh.